సీజన్ ఎయిట్ హౌస్లో అయితే నిఖిల్ చాలాసార్లు నిఖిల్ కావ్య కోసం అయితే ఎమోషనల్ అవ్వడం జరిగింది. కావ్య నాకు అమ్మ తర్వాత అమ్మ, కానీ మేమిద్దరం అనుకునే కారణాల వల్ల విడిపోవలసి, దూరంగా ఉండవలసి వచ్చింది. అయితే ఇప్పుడు మేమిద్దరం చాలా దూరంగా ఉన్నాము. అయితే మా మనసులు కలిశాయి కానీ మా మనస్పర్ధలు అనేవి మమ్మల్ని విడదీశాయి అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే ఈ తర్వాత మళ్ళీ వీరిద్దరు కలుస్తారని ఎప్పుడూ అనుకోలేదు. కానీ బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చాక నిఖిల్ ట్రోఫీని పట్టుకొని వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి, ట్రోఫీ అనేది నీ వల్లే నేను పొందాను, నువ్వు ఇచ్చిన ప్రోత్సాహంతో నేను ముందడుగు వేశాను, అలాంటి ప్రోత్సాహాన్ని నేను ఎప్పుడు వదులుకోలేను, అందుకే నువ్వు నాకు తోడుండాలి, నువ్వు ఉంటేనే నేను ఇంకా ఇలాంటివన్నీ ఎన్నో సాధించగలను, నాకు తోడుంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ నిఖిల్ అయితే ముందడుగు వేశాడు. ఇదంతా విన్న కావ్య మాత్రం తను చెప్పుకు రావడం జరిగింది. అయితే వీరిద్దరూ లైవ్లోకి వచ్చి వీళ్ళు పెళ్లిపై క్లారిటీ ఇచ్చేశారు. అయితే మేమిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ ఉన్నాము, కానీ కొన్ని కండిషన్ అదేమిటి అంటే మేము బిగ్ బాస్ హౌస్లో నేను విజేతగా నిలిచాను, దాని తర్వాత తిను కూడా మన్ని మరికొన్ని సీరియళ్ళు అయితే చేస్తూ ఉంది. ఈ సీరియళ్ళు అలానే నేను చేయవలసిన ప్రాజెక్ట్స్ ఇవన్నీ అయిపోయాక మేము పెళ్లి చేసుకుంటాము, ఇప్పుడప్పుడే జరగవు.